ఈ రోజు రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ ఇచ్చినటువంటి నివేదిక మీద ఆంధ్రప్రదేశ్ నాలుగు ఉద్యోగ సంఘం తరఫున ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అయితే ఈ వర్గీకరణ ఉద్యోగ ఉద్యమం అనేది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఉద్యమం రాజ్యాంగానికి వ్యతిరేకంగా పొలిటికల్ మోటివ్ తో ఏర్పాటు చేయబడినటువంటి ఉద్యమం ఇది ఈ పొలిటికల్ మోటివ్ తో ఏర్పాటు చేసినటువంటి ఉద్యమం దండుల మధ్య చీలిక తీసుకురావడానికి అనేక రకాలైనటువంటి పత్రం చేసినటువంటి నేపథ్యంలో ఈ ఎంఆర్పీఎస్ రాష్ట అధ్యక్షుడు మందాకృష్ణారాయణ ఏం చెబుతారంటే తొమ్మిది వందల అరవై ఐదులోనే గోకూర్ కమిటీ మానవ సజీవ్ కుమార్ కళా జాబితాలో నుంచి తొలగిందని చెప్పింది అయినప్పటికీ కూడా తొమ్మిది వందల దాకా కూడా రిజర్వేషన్ పదాలు అనుభవిస్తున్నామని చెప్పి ఒక తప్పుడు రిపోర్ట్ చూస్తా ఉన్నాడు అది తప్పుడు రిపోర్ట్ మేము ఛానం చేస్తా ఉన్నాం గోపూర్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ లో ఎక్కడా కూడా మార్గల్ని ఈ షడ్యూఫ్లా జాబితా గురించి తొలగించమని చెప్పని లేదు నేను చూస్తా ఉన్నాను హరిశ్చంద్ర హెడ అనేటువంటి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఈ ఎఫ్సీ షెడ్యూఫ్లా జాతం నుంచి ఆంధ్రాలో ఎఫ్సీ చెప్పి తీసి రిప్యూటేషన్ ఇస్తే లో ని తొలగించింది కమిటీ రిపోర్ట్ పేజ్ ఫిఫ్టీ ఫైవ్ లో చాలా క్లియర్ గా దాన్ని చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు దానికి వివరణ కూడా ఎందుకు వెళ్ళి తగ్గుంటూ అనేది కూడా ఒక తప్పుడు అబద్ధాల కోసమే ప్రజల ముందు నుంచి దాన్ని ఎదురు చేయాలి అనేటువంటి ఒక అబద్ధ ప్రకారాన్ని ఆయన ప్రజలు ముందు అంతేకాదు ఆయన వర్షాలో కొన్ని రాజకీయ పార్టీలు ఆ ఉద్యమాన్ని పెట్టి పోషించినాయి ఆ క్రమంలోనే రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయడం జరిగింది ఈ వర్గీకరణ అమలు చేసినటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో మరో తీవ్రంగా అన్యాయానికి కాబడ్డారు మీరు యాక్చువల్గా ఈ మహా బాల ఉద్యోగుల సంఘం అనేది ఒకీకరణకు వ్యతిరేకం అయినప్పటికీ మేము ఎందుకు ఈ పర్సంటేజ్ ఎందుకు అడుగుతున్నాం అంటే గత ఒకీకరణ కంట జరిగిన పీరియడ్ లో నాలుగు సంవత్సరాల్లో కొన్ని వేల ఉద్యోగాలు మేము నష్టపోయాం మళ్ళా ఆ నష్టపోయిన దాన్ని రిపీట్ చేయడానికి వ్యక్తపడటం లేదు కోర్టు ద్వారా న్యాయస్థానాల ద్వారా మాకు అనుకూలంగా జడ్జ్మెంట్ రావాలంటే సమయం పడుతుంది కాబట్టి ఈ లోపు మా సమాజం నష్టపోకుండా ఉండాలి అంటే మేము చట్టపరంగా మా హక్కులు మేము ప్రొడక్ట్ చేసుకోవడానికి అవసరం ఉంది దానికి ఎగ్జాంపుల్ నేను చెబుతాను రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ రాష్ట్రంలో ఉద్దీకరణ అమలుగా అమలు జరిగితే శ్రీకాకుళం విశాఖపట్నం విజయనగరం విశాఖపట్నం ఈ మూడు కూడా జోన్ వన్ కింద వస్తాయి ఈ జోన్ వన్లో శ్రీకాకుళం జిల్లానికి మనం ఒక ఎగ్జాంపుల్ కనిపిస్తుంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక పాపులేషన్ పక్షాన చూడండి మీరు శ్రీకాకుళం జిల్లాలో కానీ మనం పాపులేషన్ చూసుకుంటే అక్కడ వెళ్ళి నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై మంది శ్రీకాకుళం జిల్లా ఈ వర్గీకరణ దాని ప్రకారం ఆ రోజు రామచంద్ర రాజు కమిషన్ ద్వారా వాళ్ళకి అనుకూలంగా ఒక రిపోర్ట్ తీసుకుని దాని ద్వారా వెళ్లికి ఒక శాతం మాదిలకు ఏడు శాతం మాద్యం ఆరు శాతం ఈ వర్గీకరణ జరిగినటువంటి పీరియడ్ లో స్టేట్ యూనిట్ జిల్లా యూనిట్ గా కొన్ని ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఆ యూనిట్ లో టీచర్స్ రిక్రూట్మెంట్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగినాయి ఈ రెండు కూడా జిల్లా జరుగుతుగా పేర్వేసుకుని ఉద్యోగులు దొరుకుతా ఉంది ఈ నేపథ్యంలో మనం ఈ శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది ఢిల్లీ పాపులేషన్ ఉంది అక్కడ మాదిగలు కేవలం ముప్పై వేల రెండు వందల తొంభై మంది నలభై జిల్లాలు మాలలో లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు అదే జిల్లాలో ఆది ఆంధ్రులు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఉన్నారు ఈ మొత్తానికి కలిపి ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ మీకు ఒక పర్సెంట్ రిజర్వేషన్ కావాలి అంటే పదిహేడు వేల మంది జనాభా అవసరం పదిహేడు వేల మంది జనాభా అవసరం ఇక్కడ ఈ శ్రీకాకుళం జిల్లాలో బాలీకులు ముప్పై వేల మంది మాత్రమే ఈ ముప్పై వేల మందికి ఎంత వస్తుంది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ రావాలి కానీ ఈ రామ్ చంద్రదాస్ కమిషన్ రిపోర్ట్ ద్వారా వాళ్ళకి సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంపెంట్ చేశారు ఈ జిల్లాలో మానవ లక్ష అరవై తొమ్మిది వేల ఆరు వందల పద్నాలుగు మంది ఉన్నారు వీళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ రావాలి ఇంప్లిమెంట్ చేస్తే వెళ్లి నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది ఉన్నారు వీళ్ళకి రెండు రూపాయలు ఆరు శాతం రిజర్వేషన్ రావాలి ఒక శాతం అంటే వెళ్లి ఇటు మాలా వీళ్ళ ఇద్దరు యొక్క రిజర్వేషన్ శాతాలు మొత్తాన్ని కూడా మాదికలకి అప్పనంగా దుబ్బించి కొన్ని వేల ఉద్యోగాలు వారికి ఇస్తా ఉంటే ఈ మాలతో దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో జరుగుతా ఉంది అందుకే మేము వాస్తవంగా వర్గీకరణకు వ్యతిరేకమైనప్పటికీ కూడా జరిగిపోయేటువంటి కుట్రలో మేము నష్టపోకూడదనే ఉద్దేశంతో మేము జనాభా తామాస్ ప్రకారం మా ఓటర్ మాకు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం ఈ రాష్ట్రంలో పరిస్థితుల్లో రెండు ట్వంటీ వన్ పర్సెంట్ మానవ ఈ ఎస్సీ జనాభా ఉంది కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్ పర్సెంట్ కి ఈ ఎస్సీ జనాభా శాతాన్ని పెంచి దాంట్లో మానలాకి నైన్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం ఎందుకు అడుగుతా ఉన్నామంటే తొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో కానీ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పంతొమ్మిది డెబ్బై ఒకటిలో మాల కన్నా కూడా బాధితులు ఆరు లక్షల యాభై వేల ఎనిమిది వందల నలభై మూడు వందల తొమ్మిది డెబ్బై ఒకటి అదే రెండు వేల పదకొండు వచ్చేటప్పటికి పదహారు లక్షల పదహారు వేల నూట యాభై వందలు దిగారు అంటే ఈ నలభై సంవత్సరాల పీరియడ్ లో తెలంగాణలో బాలికలు పది లక్షల మంది జనాభా వచ్చిన జనవరి కన్నా అదే ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కన్నా మాలలో పది లక్షల ఆరు వేల నాలుగు వందల మంది చెప్పుకున్నారు అదే రెండు వేల పదకొండు నలభై సంవత్సరాల తర్వాత తీసుకుంటే మాలీల కన్నా అదే పది లక్షల నలభై తొమ్మిది మంది ఉన్నారు అంటే తెలంగాణలో ఉన్నటువంటి వృద్ధిరీటు ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో తీసుకుంటే మాలీల కన్నా బాల ఇరవై రెండు ఇరవై రెండు లక్షల మంది చెప్పుకున్నారు కానీ సంసత్ రోజు కుట్రపూరితంగా కుట్రపూరితంగా బాలని పది లక్షల జనాభాని తగ్గించి చూపించేసి నల్లకి అన్యాయం చేయడం జరిగింది అంతేకాదు రెండు వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఒకటి ఎనభై ఒకటి తొంభై ఒకటి లెక్కల ప్రకారం శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు పదకొండు జిల్లాలో కూడా మానవ పాపులేషన్ అత్యధికంగా ఉంటే వర్గీకరణ అమలు జరిగినప్పటి నుంచి రెండు వేల రెండు పార్టీ కృష్ణా గుంటూరు ప్రకాశం ఈ మూడు జిల్లాల్లో కూడా మానవ పాపులేషన్ తగ్గించేసి మాలిటీ పాపులేషన్ ని ముందుకు తీసుకురావడం జరిగింది ఇదంతా మొదటి నుంచి కూడా మాల ద్వేషపూరితంగా రాజకీయ పుకృణంగా దీని అంతా చేస్తా ఉన్నారు కాబట్టి దీన్ని తిప్పికొట్టడం కోసం మాల ఉద్యోగుల సంఘం సిద్దంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం ఇంకా ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఒక బలమైన కులం